తయారు చేస్తున్నాను. వీడియో పెద్దదవుతుందని నేను చిన్నగా తీసి పెడుతున్నాను. ఇదేమన్నా ఒక గ్లాస్కి పచ్చెనపప్పు, ఒక కప్పు బెల్లము, కొంచెం జీడిపప్పు, కొంచెం కొబ్బరి, యాలక్కాయ మిక్సీ వేసి పట్టానండి. పచ్చెనపప్పు నానబెట్టుకొని పచ్చెనపప్పుని మామూలు కుక్కర్లో కాకుండా మామూలుగా గిన్నెలో ఉడకబెట్టి పెట్టుకున్నానండి. మొత్తం తయారు చేశాను. వీడియో పెద్దదవుతుందని చిన్నగా మీకు చిన్నగా చూపిద్దాము, మరీ ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి నేను మొత్తం రెడీ చేసి మీకు చూపిస్తున్నానండి. పూర్ణాలు వేస్తున్నాను చూడండి. పేపర్ ఒక వీడియో పెడుతున్నానండి, నచ్చితే చూసి లైక్ కొట్టండి. అందరికీ వచ్చిన పిండి వంటలే, కాకపోతే ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి నేర్పినట్టు ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరు కూడా చేసుకోండి శుభ్రంగా. బయట తెచ్చుకునే దానికన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం పని ఉంటుంది, కానీ పర్వాలా, మనం చేసుకొని తింటున్నామని తృప్తి ఉంటుంది కదా. నేను వీడియో పెద్దదవుతుందని చెప్పి అన్నీ మీకు రెడీ చేసి పదార్థాలన్నీ చెప్పానండి. చూసి మీరు కూడా చేసుకోండి పూర్ణాలు, పచ్చెనపప్పు పూర్ణాలు చాలా బాగుంటాయి. వీడియో చిన్నగా ఉండాలని నేను అన్నీ చూపించలేదండి, అన్నీ విడివిడిగా చూపించి మళ్ళీ టైం మీకు టైం అవుతుంది. కానీ అందరికీ తెలిసినవే పూర్ణాలంటే, కానీ నేను కూడా చేసుకుంటున్నాను ఇవాళ. మీకు ఆ వీడియో కూడా పెడదామని చెప్పేసి నేను మీకు ఈ వీడియో పెట్టడం జరుగుతుందండి.
చేసుకొని మీ పిల్లలకు కూడా మీ వారికి కూడా శుభ్రంగా పెట్టండి. బయట తెచ్చుకునే కన్నా మనం చేసుకుంటేనే బాగుంటుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది కానీ మనం చేసుకుంటేనే ఇంట్లో చాలా బాగుంటాయి. చేసి మీరు కూడా మీ పిల్లలకి పెట్టండి శుభ్రంగా. మీకు చూడండి చక్కగా వచ్చినాయి, కనపడుతున్నాయా మీ అందరికీ? చక్కగా పూర్ణాలు చేసుకొని మీరందరూ కూడా టేస్ట్ చేసి నాకు బాగున్నాయి బాగాలేవు ఎలా ఉన్నాయి అనేది లైక్ చేయండి.